హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీతోని పొద్దున పూట టిఫిన్కైనా సాయంకాలం పూట ఒక స్నాక్స్కైనా ఎక్సలెంట్గా చాలా టేస్టీగా తినేటప్పుడు పైన కరకరలాడుతూ లోపల మెత్తగా చాలా చాలా బాగుంటాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో టేస్టీగా వీటి ప్రాసెస్ ఏంటో డీటెయిల్డ్గా చివరి దాకా చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను 2 కప్పుల మిల్ మేకర్ తీసుకుంటున్నాను. వీటిని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఒకే జస్ట్ ఒక అర్ధగంట నానాయంటే చాలు. 2 కప్పుల మిల్ మేకర్కి వాటర్ పోసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఇలా వాటర్ పోసేసి చూపిస్తున్న విధంగా అన్నిటికీ తడి అంటించేసినామంటే అర్ధగంట కల్లా రెడీ అవుతుంది. ఇవి వచ్చేసి ఒక కప్పు, ఏ కప్పుతో అయితే మిల్ మేకర్ తీసుకున్నానో అదే కప్పుతోని శనగపప్పు కూడా తీసుకొని నైటే నానబెట్టేసాను. వీటిని పొద్దున టిఫిన్కి రెడీ చేస్తున్నా కాబట్టి నైటే నానబెట్టేసుకుంటున్నాను. లేదా 4 గంటల పాటు నానాయంటే సరిపోతుంది. పొద్దున పూట అయినా సరే సాయంకాలం స్నాక్స్కైనా సరే ఒక 4 గంటలు నానాయంటే సరిపోతుంది. ఇప్పుడు అర్ధగంట పాటు నానిన మిల్ మేకర్ని కూడా ఇలా చూపిస్తున్న విధంగా వాటర్ మొత్తానికి చూపిస్తున్న విధంగా ఇలా గట్టిగా పిండేసుకొని వాటర్లా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇందులో నుంచి మిక్సీ జారు తీసుకొని చూపిస్తున్న విధంగా శనగపప్పుని ఫస్ట్ వేసేసుకొని అలాగే మిల్ మేకర్ని కూడా వేసేసుకొని పచ్చిమిర్చి అనేది మొత్తానికి తీసుకున్నా నేను ఇక్కడ కొద్ది కొద్దిగా 2 పార్ట్లలాగా మిక్సీ పట్టేస్తాను, అంతా ఒకేసారి వేయకుండా. ఇప్పుడు 4 పచ్చిమిర్చి వేసేసుకొని ఒక చిన్న స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా కచ్చా పచ్చగా పట్టేసుకొని ఫస్ట్ పట్టిందల్లా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు మిగతా వాటిని కూడా మొత్తానికి ఇలా వేసేసుకొని చూపిస్తున్న విధంగా మిగిలినది ఈ మిల్ మేకర్ సపరేట్ అయినా మళ్ళీ పట్టి ఇందులోకి వేసేసుకోవచ్చు. పూర్తి మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు, అక్కడక్కడ పలుకులు పలుకులుగా బ్యాళ్ళు ఉన్నా పర్వాలేదు, టేస్ట్ అనేది బాగుంటుంది క్రిస్పీగా. అంతా ఒక బౌల్లోకి వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేది నేను ఇక్కడ వీటిలోకి ఎక్కువ క్వాంటిటీలో ఉల్లిపాయ ముక్కల్ని చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకొని అలాగే కరివేపాకుని కూడా ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్న సగం కప్పు మైను వీటిని కూడా సన్నగా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు తగినంత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఉట్టి అల్లమే వేసుకోకుండా అల్లం వెల్లుల్లి పట్టిన పేస్ట్ ఉంటే కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిని మొత్తాన్ని అంతా కలిసేలా మొత్తానికి కలిపేసుకోవాలి. ఏదన్నా కొంచెం లూజ్గా అని అనిపించిందంటే మాత్రము కాస్తంత వరిపిండి అంటే బియ్యపిండి వేసేసుకోవచ్చు. కొంచెం క్రిస్పీగా రావాలంటే కూడా కొద్ది బియ్యపిండి వేసినామంటే చాలా బాగా వచ్చేస్తాయి. వడలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వరిపిండి వేసినామంటే క్రిస్పీగా వచ్చేస్తాయి. నేను ఇక్కడ ఒక స్పూన్ మైను వరిపిండి వేస్తున్నా, 2-3 స్పూన్లైనా వేసేసుకోవచ్చు, క్రిస్పీగా ఉంటాయి వడలు అనేది. ఒక్క 2 నిమిషాల పాటు ఆయిల్ ఈటెక్కేదాకా వీటిని మూత మూసేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే పిండి అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టేసి స్టవ్ వెలిగించేసుకొని 3-5కి సరిపడా ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ వేసేసుకున్న తర్వాతకి మంట అనేది నూనె బాగా కాగిన తర్వాతకి కొంచెం మంట అనేది తగ్గించి పెట్టేసుకొని చేతుల మీదుగానే చేసేస్తున్నా. నేను పేపర్ గీపర్ ఏం యూజ్ చేయట్లేదు. చేతులకు తడి అనేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా అసలు రాని వారికైనా సరే ఇలా చూపిస్తున్న విధంగా చేసేసుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి, అస్సలు విరగవు ఇవి. ఇలా నీట్గా చూపిస్తున్న విధంగా వేసేసుకోవడమే ఆయిల్లో. ఇంతేనండి, ఇవి అన్నీ ఇలే ఒకే సైజులోనే చేసేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవడమే. మంట అనేది కొంచెం మీడియంలో పెట్టేసుకొని వీటిని మంచి ఒక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపేసుకున్నామంటే కరకరలాడుతూ పైన కరకరలాడుతూ లోపల మెత్తగా చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. నేనైతే వీటిని టిఫిన్కి రెడీ చేస్తున్నాను కాబట్టి సైజ్ అనేది కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. సాయంకాలం పూట స్నాక్స్కి అయితే చిన్న చిన్నగా చేసేసుకోవచ్చు. ఇలా ఒక మంచి కలర్ వచ్చేదాకా వేంపేసుకున్నామంటే రెడీ అయిపోతాయి. ఇవి వచ్చేసి ఒక టిష్యూ పేపర్ కానీ లేదా ఇలా ఒక జాలి గిన్నె కానీ తీసుకొని దాని కింద ఒక ప్లేట్ పెట్టేసి టిష్యూ పేపర్కి అయితే ఆయిల్ అనేది బీట్ చేసుకుంటుంది. ఇలా జాలి గిన్నెలు వేసినామంటే ఆయిల్ ఏదన్నా కిందికి వెళ్ళిపోతుంది. ఇవి వచ్చేసి ఆయిల్ అనేది చాలా తక్కువ పట్టుకుంటాయి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా వడలు అనేది ఇలా రెడీ చేసేసుకోవడమే. వీటికి వచ్చేసి నేను ఇక్కడ టమోటో చట్నీ చేశాను. ఇందులోకి ఏ చట్నీ అయినా సరే అంత బాగుంటుంది, ఏ చట్నీ అయినా సరే అంత టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.